నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్తా గణపతి ఉపాసకులు Muralidara Sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్తే.
మహాదేవ శ్రీమాత్రే నమః.
బాగున్నారా మురళి గారు?
అమ్మ ఫైన్.
చాలా రోజులైంది మీరు వచ్చి. మీరు బోర్డు మీద రాసినట్టుగానే మే రెండవ తారీఖు ఇంచుమించుగా గురువు యొక్క మార్పు జరిగింది. వన్ ఇయర్ పాటు ఆ ఆయన వృషభ రాశిలోనే ఉండబోతున్నారు.
అవును
గురువు యొక్క మార్పు డెఫినెట్ గా రకరకాల ఫలితాలను ఇస్తుంది ద్వాదశ రాశుల వారికి కూడా.
అవును.
మరి మీ ప్రిడిక్షన్ ఏంటి మురళి గారు?
వాస్తవానికి కూడా ఈ యొక్క గురుగ్రహము లగ్నంలో ఉన్నా లేదా పన్నెండో స్థానంలో ఉన్నా కూడా కరెక్ట్గా తన రిజల్ట్ అనేటువంటిది ఇవ్వలేదు. ఇప్పుడు ప్రజెంట్గా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి కానీ, కర్కాటక రాశి వారికి కానీ, అదేవిధంగా మకర రాశి వారికి కానీ, ఇంకా మనకు ఈ యొక్క మిథున రాశి వారికి కానీ చాలా అద్భుతాలు సృష్టించేటువంటి ఈ యొక్క ఇరవై నాలుగు మే తర్వాత ఆల్రెడీ గత one one and half month నుండే ఈ యొక్క కర్కాటక రాశి వారు కానీ లేదా మకర రాశి వారికి కానీ స్థానచలన కానీ, ప్రదేశ మార్పులు కానీ, జాబ్లో ప్రమోషన్స్ are ఇంకేదైనా మంచి జాబ్ దొరకడం కానీ హండ్రెడ్ పర్సెంట్ ఈ one one and half month బ్యాకే వీరికి రిజల్ట్ ఇచ్చేసింది ఆల్రెడీ.
పరిస్థితి
ఎప్పుడైనా ఒక గ్రహం వచ్చే దానికంటే ముందే ఒక one one and half two months ముందు నుండే మనకు ఆ యొక్క నెగిటివ్ ఆర్ పాజిటివ్ అనేటువంటిది ఖచ్చితంగా కూడా కనబడుతూ ఉంటుంది.
దాని ఇంపాక్ట్ మొదలు పెట్టేస్తుంది వన్ మంత్.
ఆ ఇంపాక్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఇక తులారాశి వారిని చూసుకుంటే ఇదే one one and half two months back నుండి హెల్త్ ఇష్యూస్ కానీ, లేదా మనీ రిలేటెడ్ కానీ, లేదా ఎక్కడైనా మనీ లాస్ అవ్వడం కానీ, మనీ పెట్టుబడి పెట్టడి లాస్ అయ్యేటువంటి సిచ్యువేషన్స్ కూడా వీరికి ఉన్నది. ఎట్ the same time మనకు కుంభరాశి కుంభరాశి వారికి కూడా స్థానచలనం అంటే ఏదో ఉంది అని చెప్పి జాబ్ రిలేటెడ్ కావచ్చును, లేదా ఇంట్లోనే ఏదో అంత నెగిటివిటీ ఉంది వేరే హౌస్ అన్న చేంజ్ చేద్దామని కానీ, లేదా ఎక్కడైనా కొత్త హౌస్ కన్స్ట్రక్షన్ కోసము అమౌంట్ కడదామని కానీ, ఇలా ఈ రెండు మూడు నెలల క్రితము జరిగినటువంటి సందర్భాలు ఉన్నాయి.
కుంభ
మొత్తం మీద ఈ గురువు మార్పు అనేటువంటిది గత సంవత్సరం సంవత్సరంన్నర నుండి లేదు. ఎందుకంటే వక్రం తిరగడము, దాని తర్వాత కొన్ని గ్రహాల మీద చాలా అంటే ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉండే. మెయిన్ ఏమిటంటే కన్యారాశి కన్యారాశి వారికి చాలా ఇబ్బంది ఉంది. భార్యాభర్తల గొడవలు కావచ్చును, అదేవిధంగా హెల్త్ ఇష్యూస్ కావచ్చును, ఇలా. దీని తర్వాత వృశ్చిక రాశి వారికి ఇరవై ఒకటి నుండి బాగాలేదు.
ఇప్పుడు వీళ్ళకి ఒకంత మార్పు రాబోతోంది.
ఎస్, అద్భుతమైనటువంటి మార్పులు చేర్పులు ఆల్రెడీ గత వన్ అండ్ హాఫ్ మంత్ నుండే వీరికి కనబడ్డవి. కానీ ఇక్కడ వీరు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అంటే గురుగ్రహానికి, శనిగ్రహానికి, కుజగ్రహానికి సైడ్ లుక్స్ ఉంటాయి అని చెప్పి మనం చెప్పుకున్నాము. అదేవిధంగా ఈ యొక్క గురువు పంచమ దృష్టి, నవమ దృష్టి, నవమము అంటే మనకు అక్కడ మకరం మీద పడుతుంది నీచం. మరి దాని వలన కలిగేటువంటి ఫలితాలు ఎట్లా ఉంటవి? ఇప్పుడు రెండు దృష్టిలు బాగున్నవి, ఒక దృష్టి బాగాలేదు కనుక మరి నీచబడ్డటువంటి యొక్క గురు దృష్టి వలన మనం ఎక్కడ మోసపోతున్నాము, మనకి ఎలాంటి మైనస్ వాతావరణం జరుగుతుంది అనేది మనం ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం.
అందరికి అంటే ద్వాదశ రాశులకు కూడా ఇంపాక్ట్ ఉంటుంది.
కంప్లీట్ ఖచ్చితంగా.
రైట్ రైట్ మరి చూద్దాము ద్వాదశ రాశులకి కూడా గురువు ఇచ్చేటటువంటి ఫలితాలు, అలాగే రెమెడీస్ కూడా ఖచ్చితంగా తెలియజేస్తారు కాబట్టి పూర్తిగా వీడియోని చూడండి. అలాగే ఫస్ట్ అంతా ఏదో చెప్తున్నారు ఏదో చెప్తున్నారు అని అనుకోవటం కరెక్ట్ కాదు, ఎందుకంటే వివరంగా ఆ చాట్ ఏంటి, గోచారం ఎలా జరుగుతోంది అనేది మనకి ఐడియా రావాలి. అది చూస్తేనే మనకి ఐడియా వస్తుంది.
అవును, ఇక్కడ గురుగ్రహం ఉన్నప్పుడు మేషంలో శని యొక్క లుక్ రూపకంగా వాస్తవానికి శనికి భయపడాల్సిందే. ఇక్కడ గురుగ్రహమును బ్యాక్ నుండి పట్టేసుకున్నాడు. తన రిజల్ట్ కూడా ఏ రాశుల వారికి కూడా లాస్ట్ ఇయర్ లో ఎక్కువ లేదు, దగ్గర దాకా వచ్చి ఉన్న సందర్భం.
ఇవ్వట్లేదు, ఎక్కువ లేదు.
ఇప్పుడు ఏమిటి, కంప్లీట్ గా తను స్వేచ్ఛగా వెళ్ళిపోయిండు. ఈ దీ దీనికి సంబంధించిన రిజల్ట్ ఇప్పుడు శని లుక్స్ కూడా లేవు అక్కడ. ఈ విషయాన్ని కూడా గమనించుకోవాలి
తప్పకుండా తప్పకుండా. ఇక చూద్దాం ఇప్పుడు ద్వాదశ రాశులకి ఫలితాలు. మరి తులా రాశి వారికి ఎలా ఉండిపోతుందండి గురువు ఇచ్చేటటువంటి ఫలితాలు ఏంటి
తప్పకుండా అమ్మ. తులారాశి వారికి గత one one and half year నుండి కూడా అనుకున్నటువంటి పనులు అనుకున్నటువంటి విధంగా సజావుగా పూర్తి అయినవి. ఆల్ ఆఫ్ సడన్ గా జాబ్ మానేసినా కూడా వేరే వద్ద జాబు దొరికింది.
వచ్చేటటువంటి? ఇప్పుడు అష్టమ గురువు
అష్టమ గురువు కనుక ఇక వీరికి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. జాగ్రత్తగా మాత్రం ఉండండి. అయితే ఇక్కడ మీకు ఫస్ట్ ఇక్కడ ఏమిటి అంటే ఎనిమిదో మీకు ట్వెల్త్ లో కేతువును యొక్క గురువు దృష్టి కూడా పడడం జరుగుతున్నది.
కేతు ఉన్నారు,
ఏది పన్నెండవ స్థానం మీద. ఎట్ the same time ఎనిమిదవ స్థానంలో గురువు, పన్నెండవ స్థానంలో చూపు, అదేవిధంగా గురువు సప్తమ దృష్టి మీద రెండవ స్థానాన్ని చూడడం జరుగుతున్నది.
ధనుసు
అదేవిధంగా ఈ యొక్క గురువు నవమ దృష్టి చేత నాలుగో స్థానం మీద కూడా మీకు దృష్టి ఉండడం ఉన్నది. మొన్నటి దాకా కూడా శని భగవానుడు ఇక్కడ ఉన్నాడు గత ఆరు నెలల క్రితం, ఆరు ఏడు నెలలు అనుకోండి. వీరు గృహ సంబంధిత విషయాల్లో కానీ, ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్లో కానీ, ఇల్లు కొనాలి లేదా ఏదైనా ల్యాండ్ తీసుకోవాలి అనేటువంటి ఆలోచనలో ఉండేటువంటి వారు ఆల్ ఆఫ్ సడన్గా గత నాలుగైదు నెలల నుండి బ్యాక్ వెళ్ళడము, మరలా ఇప్పుడు యొక్క గురువు యొక్క దృష్టి నాలుగో స్థానం మీద ఉండడం చేత కాస్త మాస్ ఫాలోయింగ్ ఎనిమిదవ స్థానం మీద అంటే ఏమిటి మనకు తుల, ఇందులో రా అక్షరం మీద ఉన్నారు. ఏది రాజకీయంలో ఉండేటువంటి వారు ఎవరైతే ఉన్నారో లాస్ట్ నేను రెండు వేల ఇరవై యొక్క మూడులో ఇరవై నాలుగులో జరిగేటువంటి ఎలక్షన్స్లో తప్పకుండా రా అక్షరం మీద గురు గురువు సప్తమ దృష్టి ఉంది కనుక తప్పకుండా కూడా వీరు గెలిచేటువంటి పరిస్థితి ఉంది అని చెప్పడం జరిగింది. అందులో కొందరు రా అక్షరం మీద ఉండేటువంటి వారు కూడా గెలుపొందినారు. ఇప్పుడు ఏమిటంటే ఎనిమిదవ స్థానంలో ఉంది కనుక రాక్షరం పేరుతో ఉండేటువంటి వారు వారు ఎవరైనా కూడా మైనస్ వాతావరణం అయితే ఉంది. కాస్త ఆచితూచి ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి. ఎందుకంటే నాలుగో స్థానం మీద దృష్టి ఉంది కనుక, అది శని ఇంటి మీద దృష్టి ఉంది కనుక ఎక్కువగా కూడా జనాలు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. మాస్ ఫాలోయింగ్ అయితే ఉంటుంది. కానీ అనుకున్నటువంటి విధంగా వీరు గెలిచేటువంటి పరిస్థితి అయితే ఉండదు రాజకీయంలో ఉండేటువంటి వారు. ఇంకా మామూలుగా ఉండేటువంటి వారికి గత రెండు నెలల నుండి కూడా హెల్త్ ఇష్యూస్ రావడం జరుగుతూ ఉన్నవి. తులారాశి వారికి జాగ్రత్తగా ఉండండి. ఇంకా చూసుకున్నట్టయితే ఈ యొక్క తులారాశి వారికి పన్నెండవ స్థానం మీద దృష్టి ఉంది కనుక దూర ప్రాంతాలకు సంబంధించి తీర్థయాత్రలు ఏమైనా వెళ్ళడం కానీ, లేదా ఏమైనా కారు కానీ, ఈ యొక్క టూ వీలర్ కానీ కొనుక్కునే కొనాలి అనేటువంటి ఆలోచన కానీ, కొంచెం ఆ యొక్క కొనాలి అనేటువంటి ఆలోచనలో మీ యొక్క బర్త్ చార్ట్ చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత కొనుక్కోండి. ఎందుకంటే స్థాన చలనము ఉన్నది, వీరికి కూడా పదవి హీనత మాత్రం గోచరిస్తూ ఉన్నది. స్త్రీ మూలక ఇబ్బందులు అయితే ఖచ్చితంగా కూడా గోచరిస్తూ ఉన్నది. గృహ సమస్యలు కావచ్చును, అనూహ్య అవరోధాలు అయితే ఉన్నవి, అగ్ని ప్రమాదాలు కూడా పొంచి ఉన్నవి ఈ యొక్క తులారాశి వారికి. దొంగల భయము అని అనుకోవచ్చు. అంటే ఏమైనా వస్తువులు అపహరణానికి కూడా గురి అయ్యేటువంటి పరిస్థితులు కూడా ఉన్నవి. కనుక అన్నింటా కూడా ఈ యొక్క తులారాశి వారు చాలా జాగ్రత్తగా ఉండండి. ఆదాయానికి మించినటువంటి ఖర్చు మాత్రము ఖచ్చితంగా ఉన్నది. ఇల్లు చేంజ్ చేయాలి, ఇల్లు చేంజ్ చేయాలి అనేటువంటి ఏదో ఒక ఆలోచనలో ఉండడం జరుగుతూ ఉన్నది. మీ పిల్లలు కూడా, పిల్లలకు సంబంధించి కూడా హెల్త్ ఇష్యూస్ వచ్చేటువంటి పరిస్థితి ఉంది. మీ పిల్లలకు సంబంధించి ఏమైనా లవ్ రిలేటెడ్లో ఉండేటువంటి వారు కానీ, ఆల్ ఆఫ్ సడన్గా లవ్ మ్యారేజ్ చేసుకోవడం కానీ, మీ పిల్లలు తులారాశికి సంబంధించినటువంటి పిల్లలు, లేదా లవ్లో బ్రేకప్స్ జరిగేటువంటి ఛాన్సెస్ కూడా ఉన్నవి. కనుక తులారాశి వారు తప్పకుండా మీ పిల్లల్ని కూడా కనిపెడుతూ ఉండండి, ఏం జరుగుతుంది, ఏం చేస్తున్నారు అనేటువంటి విషయం మీద. కనుక తులారాశి వారు కూడా తప్పకుండా కూడా ఈ యొక్క దత్తాత్రేయ స్వామికి సంబంధించినటువంటి హోమం కానీ జపంలో కానీ పాల్గొనండి, మంచి ఫలితం ఉంటుంది. కేవలం ఇరవై ఐదు వందలకు మాత్రమే చేయడం జరుగుతున్నది. కనుక తప్పకుండా మీరు మీ యొక్క గోత్రనామాలకై సంప్రదించండి. All the best.
Right, చాలా చక్కగా వివరించారు. డెఫినెట్ గా చెప్పినటువంటి విషయాల్లో జాగ్రత్తలు వహిస్తూ ఈ సంవత్సరాన్ని ఒకంత జాగ్రత్తగా డీల్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి గురువు యొక్క అనుగ్రహాన్ని వీరు పరిపూర్ణంగా పొందుతూ ఈ సంవత్సరాన్ని ఆ ఈ సంవత్సరం అంతా కూడా పీస్ఫుల్ గా వీళ్ళకి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్ లో వృశ్చిక రాశి గురించి మాట్లాడుకుందాం. నమస్కారం అండి.
Mahadeva.